సూపర్ సిక్స్ పథకంలో భాగంగా మత్స్యకారుల సేవా పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు శ్రీకాకుళం జిల్లాలోని ఎచ్చెర్ల మండలం బుడగంట్లపాలెం నేడు ప్రారంభించనున్నారు. ఆయన పర్యటన నేపథ్యంలో అన్ని ఏర్పాట్లతో అధికారులు సర్వం సిద్ధం చేశారు. జిల్లాలో తీర ప్రాంతం అధికం కావడం, వేటపై ఆధారపడుతున్న మత్స్యకారులు అధికంగా ఉన్న జిల్లా అది. శ్రీకాకుళం జిల్లాకు చెందిన మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆ శాఖ బాధ్యతలు నిర్వహించడం, చంద్రబాబు నాయుడుకు సెంటిమెంట్ ఉన్న జిల్లా, అక్కడి నుంచి ఈ పథకాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వం సన్నద్ధమైంది. కూటమి ప్రభుత్వం వచ్చిన పది నెలల్లోనే ఎన్నికల హామీలు నెరవేర్చడంలో కృషి చేస్తోంది. అందులో భాగంగా మత్స్యకారులకు వేట నిషేధ సమయంలో పంపిణీ చేయనున్న మత్స్యకార భరోసానే మత్స్యకారుల సేవలో పథకం కింద ఒక్కో కుటుంబానికి ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేయనున్నారు. ఈ నెల పదిహేను నుంచి జూన్ పద్నాలుగు వరకు అరవై ఒక్క రోజుల పాటు సముద్రంలో వేట నిషేధ సమయంలో మత్స్యకారులు ఇబ్బందులు పడకూడదని ఈ సాయం అందిస్తోంది. పన్నెండు తీర ప్రాంత జిల్లాల్లో సముద్రం వేటపై జీవిస్తున్న ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల నూట డెబ్బై ఎనిమిది కుటుంబాలకు ఆర్థికంగా రెండు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు ప్రయోజనం కలుగుతుందని మత్స్యశాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. వేట విరామ సమయంలో గత ప్రభుత్వం ఒక్కో మత్స్యకార కుటుంబానికి పదివేల రూపాయలు మాత్రమే ఇచ్చింది. గత ఏడాదిలో అది కూడా ఇవ్వలేదు. రెండు నెలల పాటు సముద్రంలో వేటకు వెళ్లకుండా విరామం ఇవ్వడంతో మత్స్యకార కుటుంబాలకు ఆర్థికంగా ఇబ్బందికరమైన పరిస్థితి తలెత్తుతుంది. దీనిని అర్థం చేసుకుని ఎన్నికలకు ముందే మత్స్యకారులకు ఆర్థిక సాయాన్ని పదివేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయలకు పెంచుతామని కూటమి సర్కార్ మేనిఫెస్టోలో చేర్చింది. నాడు మాట ఇచ్చినట్టుగానే నేడు దానిని చంద్రబాబు నాయుడు సర్కార్ నెరవేర్చనుంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటన విజయవంతం చేసేందుకు ప్రజాప్రతినిధులు, అధికారులు అన్ని ఏర్పాట్లతో సిద్ధమయ్యారు. మత్స్యశాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి Kondapalli Srinivas, Vizianagaram M P Kalisetti Appalanaidu, C M tour programming coordinator Pendurthi Venkatesh, Uttarandhra T D P party zonal incharge Srinivas Reddy, Etcherla M L A N Eswararao, Vizianagaram జిల్లా టీడీపీ పార్లమెంటరీ అధ్యక్షుడు కిమిడి నాగార్జున సందర్శించారు. సీఎం టూర్ విజయవంతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ఉత్తరాంధ్ర అన్న మత్స్యకారులన్న చంద్రబాబు నాయుడుకు అమితమైన ప్రేమాభిమానాలున్నాయన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రేపు పర్యటనకి మత్స్యకారులు, మా సోదరీమణులు, మా సోదరులు అందరూ ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మత్స్యకారుల చేయూత కార్యక్రమం రాష్ట్రంలోనే ఇక్కడ లాంచ్ చేస్తున్నారు. దానికి అందరం కూడా ఒక ఎదురు చూస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏర్పాట్లన్నీ కూడా పూర్తి అయిపోయి ఇక్కడ ఎమ్మెల్యే గారు, మేము, అలాగే మిగతా అధికారులు అందరూ కూడా దీన్ని సమన్వయం చేసుకున్నారు. జిల్లా కలెక్టర్ గారు, శ్రీకాకుళం కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరూ కూడా. ఇది మత్స్యకారులతో మమేకం అయ్యే కార్యక్రమం. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ ఎక్కువ పబ్లిక్, బయట పబ్లిక్ కాకుండా ఓన్లీ మత్స్యకారులకు సంబంధించిన ఈ పథకం కనుక వారితో మమేకం అవడానికి వారు వచ్చి స్వయంగా మత్స్యకారులతో మాట్లాడతారు, వారి కష్టసుఖాలు తెలుసుకుంటారు. అలాగే వలలు ఎట్లాగా, అది పడవని ఎట్లా రిపేర్ చేసుకుంటున్నారు, పడవ పరిస్థితి ఏంటి, రేపు ఇంజిన్ బోట్లతో ఎలాగెళ్తున్నారు, దానికి సంబంధించిన సమస్యలు ఏమున్నాయి, దాన్ని అధిగమించడానికి, అలాగే ఫిషింగ్ పట్టిన తర్వాత ఎట్లాగా ఆరబెట్టుకుంటారు దాన్ని కూడా పరిశీలన చేస్తారు. తర్వాత వలలు వాటిలో పోయిన తర్వాత, ఏటకెళ్ళిన తర్వాత కొంత డిస్టర్బ్ అవుతుంది వలలు. అధికారులతో మాట్లాడడం ఏంటంటే గ్రామంలో మనం ఎంతమంది కంటే అందరికీ ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి ఇస్తున్నాం అనేది చెప్పడం శుభపరిణామం. గతం కంటే భిన్నంగా చేయాలనేది నాయకులుగా మాకు కానీ అధికారులు కానీ ఒక సిస్టమేటిక్గా వెళ్ళాలని ఆలోచన ఉంది. ఆ రకంగా వెళ్తాం.